Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి evening to night routine vlog అనమాట. సో ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ నెయ్యి కాస్తున్నాను. చేతన్ కింద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అనమాట. ఈ గ్యాప్లో ఇంకా నెయ్యి చేసేద్దామని స్టార్ట్ చేశాను. పాస్ట్ వన్ మంత్గా, వన్ మంత్ కన్నా ఇంకా ఎక్కువ రోజులు అయిందనుకోండి, ఒక ఫార్టీ డేస్ అయి ఉండొచ్చు మేబీ. సో అప్పటి నుంచి నేను అస్సలు నెయ్యే కాచట్లేదు. అసలు నెయ్యి కాయాలన్న ఆలోచన కూడా రావట్లేదు అనమాట. ఈ నెయ్యి చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఏదో ఒక పనిలో అలానే అయిపోతుంది. ఇంక ఈ మధ్య ఎప్పుడైనా హాలిడేస్ వస్తే ఇంకా డీప్ క్లీనింగ్తోనే సరిపోయింది. ఇంకా అలా అలా టైం గడిచిపోతూ వచ్చిందనమాట. ఫైనల్లీ ఇంక ఈ రోజైతే ఇలా కాదని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసి నెయ్యి అయితే చేసేసాను. సో ఇంకా నార్మల్గా ఇంకా నెయ్యి కాగిన తర్వాత నేనైతే కొన్ని తులసాకులు, కొన్ని కరివేపాకు యాడ్ చేస్తాను. సో ఇంక ఇలా కొంచెం కలర్ మారుతుంది అన్నప్పుడు యాడ్ చేస్తే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. అండ్ నెయ్యి కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మంచి సువాసన వస్తుంది, ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటుంది. నేనైతే నెయ్యి చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టనండి, బయటే ఉంచుకుంటాను. చూసారు కదా, ఎంత క్వాంటిటీ నెయ్యి కూడా బయటే ఉంచుతాను, బట్ ఏమీ పాడవదు, చాలా బాగుంటుంది. నాకేంటో ఫ్రిడ్జ్లో పెడితే నెయ్యి పూసలా ఉంటుంది కదా, బయట పెడితే, ఫ్రిడ్జ్లో పెడితే గడ్డగట్టేసి అలా ఉంటుంది. నాకు అసలు చూస్తే కూడా నచ్చదనమాట, ఏదో కొబ్బరి నూనె చూసిన ఫీలింగ్ వస్తుంది. అండ్ దాంతోపాటు ఫ్లేవర్ కూడా మిస్ అవుట్ అయిపోయింది అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకనే నేనైతే మ్యాక్సిమం ఎప్పుడు కూడా ఇంకా నెయ్యి చేసిన వెంటనే ఇంక బయటే ఉంచుకుంటాను. ఇంకా అది అయిపోయే వరకు కూడా బయటే ఉంటుంది. అండ్ వీలైనంత వరకు ఎక్కువగా అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉండడానికే ట్రై చేస్తాను. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టినవన్నీ మనం వాడడం కూడా మంచిది కాదు కదా. మనం ఇంతకుముందు ఏమైతే ఫాలో అయ్యే వాళ్ళమో మన పాస్ట్ డేస్లో మన పేరెంట్స్ అలాగా ఆ టైంలో ఫ్రిడ్జ్ లేనప్పుడు అలాంటివి కొన్ని మనం పాటించామనుకోండి మన హెల్త్కి కూడా మంచిది. లైక్ పెరుగు ఎలా అంటే మనం ఈరోజు పాలని ఈరోజు తోడు పెట్టుకుని ఇంకా నైట్లోగా కన్జ్యూమ్ చేసేయడం, లేదంటే నెక్స్ట్ డే కుంటే ఒకవేళ దోశలు అట్లాంటివి ఏమైనా వేసుకోవడానికి, బజ్జీలు వేసుకోవడానికి యూస్ చేసుకోవడం. సో ఇలా చేసామనుకోండి మన హెల్త్కి మంచిది, ఫ్రెష్గా కూడా తిన్నట్టు మనకు టేస్ట్ కూడా బాగా తెలుస్తుంది అనమాట. సో అది. అండ్ ఇక్కడ నెక్స్ట్ అయితే మేము నిన్న ఆకుకూరలు తీసుకొచ్చాము నిన్న బయటకు వెళ్ళినప్పుడు. సో ఇంకా ఫస్ట్ అయితే పాలకూర, గోంగూర ఒలిచేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ పని అయిన తర్వాత చేతన్ పడుకుంటాడు కదా, ఇంకా ఆ గ్యాప్లో అయితే మంచిగా కట్ చేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా పాలకూరతో చపాతీ చేస్తున్నాను, చపాతీ పిండి కలుపుతున్నాను. దానికోసం పాలకూర మంచిగా వాష్ చేసేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని కొంచెం జీలకర్ర, కొంచెం రెండు పచ్చిమిర్చి, అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మంచిగా ప్యూరీలాగా మిక్సీ పట్టేసాను. సో ఈ ప్యూరీని గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ ప్యూరీ యాడ్ చేసుకుని మంచిగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. చక్కగా ఎక్కువసేపు మనం నీట్ చేసుకుంటే బాగా టేస్టీగా వస్తాయి చపాతీలు, మెత్తగా వస్తాయి. సో కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నానులేండి. ఆ తర్వాత ఇంకా స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను.
ఇవి స్వీట్ పొటాటోస్ అండి, చిలకడ దుంపలు. పీల్ తీసేసి ఇలా పీసెస్గా కట్ చేసాను అనమాట. ఇలా అయితే త్వరగా ఉడికిపోతాయి. I mean boil చేసుకోవాలనుకున్నా, స్టీమ్ చేసుకోవాలనుకున్నా.
ఇప్పుడు నేను చూపిస్తాను ఎలా చేస్తాను. అలా అయితే చాలా టేస్టీగా వస్తాయి అండ్ బాగుంటాయి కూడా. చేతనైతే ఇవి స్టార్చీగా ఉంటాయి కదా, తినడానికి ఇష్టపడట్లేదు, అందుకే వాడు కొంచెం సగ్గుబియ్యం జావ చేస్తున్నాను అక్కడ. సో ఇంకా ఈ గోంగూర అయితే ఒలిచిపెట్టాను. రేపు పొద్దున్న గోంగూర చికెన్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇది కలిపి పెట్టాను అనమాట పిండి. ఇది పాలక్ చపాతీ కోసం. ఇంకా న్యూస్ నుంచి వచ్చాక అప్పుడు డిన్నర్ ప్రిపేర్ చేస్తాను.
సో ఇక్కడైతే కట్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటో పీసెస్ ఉన్నాయి కదా, దానిలో కొంచెం సాల్ట్ అలాగే కొద్దిగా వాటర్, చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. దాంతోపాటు ఒక స్పూన్ అయితే ఇక్కడ బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని చక్కగా ఒక పది నిమిషాలు అలా కుక్ చేస్తే చాలు, చాలా ఈజీగా కుక్ అయిపోతాయి. నార్మల్గా మనం స్వీట్ పొటాటో స్టీమ్ చేసినా కూడా మనకు అంత త్వరగా అవ్వదన్నమాట. సో ఇలా అయితే చాలా ఈజీగా కుక్ అయిపోతాయి. నేను వాటర్ కొంచెం ఎక్కువే వేసేసాను, చూసుకోలేదు, ఇంకా తక్కువ వేసినా సరిపోద్ది అనమాట. తర్వాత అవి బాయిల్ అవుతున్నప్పుడు అనిపించింది నాకు కొంచెం వాటర్ ఎక్కువ అయ్యాయని. మీరు ఇంకా కొంచెం తక్కువ యాడ్ చేసుకుని మంచిగా ఉడికిపోతాయి. దాంతోపాటు బెల్లం యాడ్ చేయడం వల్ల ఒకవేళ స్వీట్ పొటాటో సరిగా టేస్ట్ లేకపోయినా ఆ టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. దాంతోపాటు ఫైబర్, ఐరన్ రిచ్ కాబట్టి రెండు కలిస్తే మన హెల్త్కి కూడా చాలా మంచిది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి ఫుడ్స్ తీసుకుంటే చాలా మంచిది. అండ్ దాంతోపాటు డైట్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ స్వీట్ పొటాటో ఈ టేస్ట్కి బాగుంటుంది. దాంతోపాటు ఎక్కువసేపు మనల్ని ఫిల్లింగ్గా ఉంచుతుంది అనమాట. సో నేనైతే స్నాక్గా ఇంత తీసుకుంటాను, నాకైతే చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. నైట్ మళ్ళీ డిన్నర్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైం అయిపోతుంది. ఇంకా అప్పటి వరకు నాకైతే ఆకలి అసలు వేయట్లేదు. ఇంక ఇలాంటి స్నాక్ ఏదైనా ఈవినింగ్ టైమ్స్లో చేసుకుంటే మనకి హెల్త్కి కూడా మంచిది.
బాగా కూర్చో భార్గవ్, పట్టు. యమ్మీయా?
వద్దు, ఇంకా ఇంకా బాగు బాగు బాగు.
బెదిరిపోద్ది, అలా చేయకూడదు. ఇలా తాగుతావా? ఉందా? వదులు స్పూన్, వదులు స్పూన్ వదులు ఒకసారి పట్టు.
ఇంకా ఇంకా
ముందు తాగు, ఇంకా ఇంకా తీసుకో, చేతి గంటకు పోతుంది.
ఇంకా.
ఇట్రా. ఏంటో అక్కడ అన్నయ్య ఉన్నారు చూసావా? ఆడుకుంటున్నారు అన్నయ్యలే. అన్నయ్య, అక్క, జీకర్. ఎన్ని జీకర్లు ఉన్నాయి? దా వన్ టూ
ఇక్కడ
దా అన్నయ్య రా, మొదలు తాగించేసి అన్నయ్య చూడు. అన్నయ్య సైకిల్ తిప్పుతున్నాడా? దా సైకిలే, పెద్ద సైకిలా? దా భార్గవ్ కూడా పెద్దోడయ్యాక పెద్ద సైకిల్ తొక్కుతాడే, నేను చూపిస్తాను నీకు. పట్టు.
ఇట్రా అడుగు అన్నయ్య, దా ఇట్రా ఇట్రా.
ఇంకా చేతనైతే ఆ స్వీట్ పొటాటో అస్సలు ఇష్టపడట్లేదు, వాడు బనానా కూడా వద్దంటున్నాడు అనమాట. ఇంకా సగ్గుబియ్యం జావ అయితే మ్యాక్సిమం డే బై డే అట్లా చేస్తున్నాను. మధ్యలో ఏదైనా మేము చేసుకున్న స్నాక్ నచ్చితే అది తింటున్నాడు అనమాట మిడిల్ డేస్లో. సో అలా మేనేజ్ చేస్తున్నాను. వాడు ఏంటంటే బాగా పిక్కీ ఈటర్ అనమాట, ఏది పెడితే అది నోట్లో పెట్టాడు. ఒకవేళ వాడికి నచ్చిందంటే కంటిన్యూస్గా అదే తింటాడు. సో ఇంకా మనం కూడా వాడి బట్టే వెళ్ళిపోతే బెస్ట్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మళ్ళీ ఫోర్స్ చేసి ఇది తిను అది తినని మనం చెప్పి వాడిని ఇబ్బంది పెట్టి ఆ ఫుడ్ పట్ల వాడికి నెగిటివిటీ వచ్చే కన్నా ప్రశాంతంగా వాడు తినేది తినేస్తే హ్యాపీ. అలానే నేనైతే ఎటువంటి జంక్ ఫుడ్స్ అట్లా ఫీడ్ చేయనండి. ఈ సగ్గుబియ్యం జావ కూడా చాలా హెల్దీ, మనకి డైజెషన్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, దాంతోపాటు ఎక్కువసేపు ఫిల్లింగ్గా ఉండేలా చేస్తుంది. ఎదిగే పిల్లలకి మంచి ఫుడ్ అనమాట సగ్గుబియ్యం. సో అందుకే ఇంకా అది కూడా మంచిదే కదా అన్నట్టుగా ఇంకా నేను ఫీడ్ చేస్తున్నాను అనమాట. సో అది అండ్ ఈవినింగ్ స్నాక్ అయితే మా ఇద్దరిది అయిపోయింది. చేతన అలా బయట కూర్చోబెట్టి కింద పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళని చూస్తూ తింటాడు. సో ఇంకా సగ్గుబియ్యం జావ తాగడం కూడా అయిపోయిన తర్వాత టెర్రస్ పైకి అయితే వచ్చాము. ఇంకా రెగ్యులర్గా నేను వాకింగ్ చేసుకుంటా కదా, సో ఈరోజు వాడు బైక్ తీసుకురమ్మన్నాడు, పైకి తీసుకొచ్చాను. వాడు ఇంకా దాంతో ఆడుకుంటూ ఉంటే మీన్వైల్ నేనైతే వాకింగ్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలాగ మా హస్బెండ్ వచ్చే టైం కూడా అయిపోతుంది, మళ్ళీ కిందకి వెళ్ళిపోవాలి కదా, ఇంకా అందుకే వాకింగ్ కంప్లీట్ చేసుకున్నాను.
హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. చేతన్ నేను టెర్రస్ పైకి వచ్చామన్నమాట. ఇంటికి తెలిసిన వాళ్ళు ఒకరు రావడం వల్ల ఇంకా నేను కర్రీ ప్రిపేర్ చేయడం అయితే అవ్వలేదు. పాలక్ చపాతీ చేద్దామని జస్ట్ పిండి కలిపేసి పెట్టేశాను. అండ్ స్వీట్ పొటాటో స్నాక్ చేశాను కదా, సో అది చేశాను. చేతన్కేమో సగ్గుబియ్యం జావ చేశాను అనమాట. నేను కూడా స్వీట్ పొటాటో కొంచెం తిన్నాను. అండ్ సేమియా అదే సగ్గుబియ్యం జావ కూడా చేతన్ తిన్నాడు. వీడు సేమి సేమి అంటే నాకు సేమియా అని వస్తుంది. సో అది కూడా వాడు కొంచెం తిన్నాడు అనమాట. అయిపోయింది. ఇంకా టెర్రస్ పైకి వచ్చాము. కాసేపు అలాగా గాలికి నేను వాకింగ్ చేసుకున్నాను అనమాట ఇప్పటి వరకు. ఇంకా చేతనైతే వాడి బండి తీసుకురమ్మంటే తీసుకొచ్చాను పైకి, ఆడుకుంటున్నాడు దాంతో. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి టైం కూడా అయిపోతుంది, ఫైవ్ థర్టీకి అలా వచ్చేస్తారు. ఇంకా ఆయన వచ్చేస్తే ఇంక మేము కిందకి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా అప్పుడు వీలైతే ప్రిపేర్ చేయాలి, లేదంటే ఇంకొచ్చిన తర్వాత చేయాలి, చూస్తాను. ఆలు కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. బేబీ పొటాటోస్ ఉంటాయి కదా, సో అవి మొన్న రిలయన్స్ నుంచి తీసుకొచ్చాము. సో వాటితో చేయాలన్నమాట అది. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
అండ్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత కిందకు వచ్చేసి టీ పెట్టేసాను అనమాట. అయిపోయింది, టీ తాగేసి కూర్చున్నాము. ఈరోజు న్యూస్ లేదని చెప్పారు మా హస్బెండ్. ఇంకా సర్లే ఇంకా అనుకుని కూర్చుని రిలాక్స్ అవుదాంలే, కాసేపు ఆగే వంట చేద్దాం అనుకున్నాను. ఈలోగా సడన్ సర్ప్రైజ్ అనమాట, మా తమ్ముడు వచ్చాడు. అప్పుడే ఫోన్ చేశాడు, మామూలుగా మాట్లాడుతున్నాడు. సర్లే ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు, ఏంటి, ఎక్కడికైనా వెళ్తున్నారని అడిగాడు. లేదా ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉన్నామని చెప్పాను. సర్లే అనుకున్నాను. ఇంకా అన్న పది నిమిషాలకు వచ్చి చూసేసరికి నాకు సడన్గా షాక్ అనిపించింది.
ఇంకా ఇంకా తర్వాత ఏం చేశానంటే వెంటనే ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా వాడు కూడా వచ్చాడు కదా, ఇంకా త్వరగా డిన్నర్ చేసేద్దాంలే, చపాతీ అవి చేయాలి కదా, కొంచెం టైం పడుతుంది కదా, that curry prepare చేయడం అవ్వలేదు చెప్పాను కదా, ఇంటికి తెలిసిన వాళ్ళు ఒకళ్ళు వచ్చారనమాట ఇందాక. సో ఇంకా దానివల్ల ప్రిపేర్ చేయడం అయితే అవ్వలేదు. ఇంకా అందుకనే వెంటనే స్టార్ట్ చేసి ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అండ్ దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే షాపింగ్ ఒకటి వెళ్ళాల్సింది ఉందన్నమాట. ఇంకా దానికి కూడా త్వరగా వెళ్ళొస్తే బెటర్ కదా, మళ్ళీ షాప్స్ అవి క్లోజ్ చేసేస్తారు, నైట్ అయిపోతుందని. ఇప్పుడు టైం సెవెన్ అయిపోయింది అప్పుడే. ఇంక నేను అందుకే త్వర త్వరగా ఒక పక్కన కర్రీ చేసేస్తూ ఇంకో వైపు చపాతీలు కూడా చేసేస్తూ ఉన్నాను. సో ఇవేంటంటే ఆకుకూరలతో మనం ఇలా చపాతీలు చేసుకోవడం వల్ల టేస్ట్ డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదండి, నార్మల్ చపాతీలానే అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే న్యూట్రిషియస్గా తిన్నట్టు అవుతుంది అనమాట. చాలామందికి ఆకుకూరలు తినడం అంటే అసలు నచ్చకపోవచ్చు, అండ్ పప్పులో వేసినా కొంతమంది తినరు. సో దాంతోపాటు ఫ్రైస్ లాంటివి చేస్తే మనకు అంత వాల్యూస్ కూడా అందవు కదా. హోల్సమ్గా వాల్యూస్ అందాలి, మనకి టేస్ట్ పెద్ద డిఫరెన్స్ ఉండకూడదు అనుకుంటే ఇలా చపాతీ లాంటి వాటిలో దోశల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. దోశ పిండిలో ఎలా యాడ్ చేసుకోవాలో నేను కమింగ్ బ్లాగ్స్లో షేర్ చేస్తానులేండి. సో ఎలా అయితే ఏంటంటే చిన్నపిల్లలకు కూడా డిఫరెన్స్ తెలియదు అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ లేదు ఆకుకూరలు అంటే, లేదంటే బీట్రూట్ క్యారెట్ లాంటివి కూడా ఎక్కట్లేదు తినాలంటే అనుకుంటే ఇలాగా కన్వర్ట్ చేసుకుని మనం కుక్ చేసుకుంటే మనకి హెల్తీగా తిన్నట్టు ఉంటుంది, అన్ని వెజిటేబుల్స్ కూడా కన్జ్యూమ్ చేసినట్టు ఉంటుంది. సో నేనైతే మ్యాక్సిమం ఇలాంటివే ప్రిఫర్ చేస్తాను, టేస్ట్లో పెద్ద డిఫరెన్స్ ఉండదు కాబట్టి హ్యాపీగా తినేయచ్చు కదా. అండ్ చేతన్ కూడా చపాతీ ఇష్టంగానే తింటాడండి. ఇంకా మేము చపాతీ చేసిన రోజు వాడు ఇష్టపడుతున్నాడు కాబట్టి ఇంకా న్యూట్రిషియస్గా చేయడానికి ఈ మధ్య ఎక్కువ ఎఫర్ట్స్ అయితే పెడుతూ ఉన్నాను. మనం ఏదైతే ఫుడ్ హ్యాబిట్స్ని మెయింటైన్ చేస్తామో మన పిల్లలు కూడా వాటినే క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్తారు. అది ఇండైరెక్ట్గా జరిగే ప్రాసెస్ అనమాట. అందుకే నేను ఈ మధ్య ఇంకా కాన్షియస్గా ఉంటున్నాను ఫుడ్ విషయంలో, హెల్తీగా తీసుకునే విధంగా, ప్రతి మీలు హెల్తీగా న్యూట్రిషియస్గా ఫైబర్ అండ్ ప్రోటీన్ రిచ్గా ఉండే విధంగా చూసుకుంటున్నాను అనమాట. సో that వాడికి కూడా చిన్నప్పటి నుంచి ఈ హ్యాబిట్స్ ఇన్బిల్డ్గా అలవాటు అవుతాయి కాబట్టి ఫ్యూచర్లో వాడికి ఇలాంటివి కష్టపడి అలవాటు చేసుకోవాల్సిన అవసరమే ఉండదు. అది గో విత్ the flow అన్నట్టుగా హ్యాబిట్ లాగా ఫామ్ అయిపోయి ఇంకా అలాగా ఫ్లోలో వెళ్ళిపోద్ది అనమాట. అందుకనే నేను ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ అయితే పెడుతున్నాను ఎవ్రీ మీల్ న్యూట్రిషియస్గా ఉండే విధంగా చూసుకోవడానికి. సో మీలో ఎవరైనా ఇలాంటి పాలక్ చపాతీ ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ హెల్త్కి చాలా మంచిది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా హస్బెండ్ వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. పొటాటోస్ బాయిల్ చేశాను, అవైతే పీల్ తీస్తూ ఉన్నారు. ఇంకా టైం అయిపోతుంది, చేతనేమో వాళ్ళ మామతో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా త్వరగా చేసేస్తే ఇంకా తినేయచ్చు కదా త్వరగా, చేతనికి కూడా మళ్ళీ డిన్నర్ పెట్టాలి, సెవెన్ అయిపోయింది అప్పటికే టైము. ఇంకా వాడికి ఫస్ట్ చేసి చపాతీ ఇచ్చేస్తే వాడు తింటూ ఉంటాడు. మీన్ వైల్ ఇంకా మేము కూడా కంప్లీట్ చేసేసుకోవచ్చులే ఇంక వన్ బై వన్ అనుకున్నాము. ఇంకా అందుకే త్వరగా ప్రిపేర్ చేస్తున్నాను కదా అని మా హస్బెండ్ కూడా ఇంకా హెల్ప్ చేయడానికి వచ్చారనమాట. ఇంకా తినేసి త్వరగా డిన్నర్ చేసిన తర్వాత షాపింగ్కి వెళ్ళాలని ప్లాన్ ఉంది. ఆ షాపింగ్ కూడా నేను వీడియో తీసానులేండి, నేను నెక్స్ట్ వ్లాగ్లో యాడ్ చేస్తాను. ఈ వ్లాగ్ బాగా లెంత్ అయిపోతుంది కదా, ఇంకెందుకులే అన్నట్టుగా ఈ వ్లాగ్లో అయితే యాడ్ చేయలేదు. షాపింగ్ ఏం చేస్తామో ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది షేర్ చేస్తాను. అంటే చేతన్ బర్త్డే వస్తుంది కదా, సో దానికి సంబంధించి షాపింగ్ ఉందన్నమాట.
సో ఇంకా అందుకనే వెళ్ళాము. ఇలా డిన్నర్ అయితే ఈరోజు ఇది ఇది హెల్దీ, చాలా న్యూట్రిషియస్ అండి. అండ్ డిన్నర్ ఎయిట్ లోపు కంప్లీట్ చేస్తే ఇంకా మంచిది. సో ఈ హ్యాబిట్ కూడా ఫామ్ చేసుకోండి, మన హెల్త్కి చాలా మంచిది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.